అందరికీ నమస్కారం. ఈ నెల 7వ తారీఖున మార్చి విశాఖపట్నంలో ఉత్తరాంధ్ర వాలంటీర్ల ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో అనేక పోరాటాలు చేశాను రాష్ట్ర అధ్యక్షుడిగా, మీ అందరికీ నేను తెలుసు. అలాగే మా మిత్రులు గోవిందరాజు గారు చేశారు, అలాగే దీప్తి గారు కూడా. అయితే ఇక నుంచి జరిగేది ఇది కూటమి అంటే అఖిలపక్షం ఏర్పడ్డాం. ఈ ప్రభుత్వం మీద మనం విడిపోయి విచ్ఛిన్నమైపోయి మూడు ముక్కలుగా పోరాటాలు చేశామే కానీ బలమైన పోరాటం చేయడానికి ఈ కలవలేకపోవడం కొద్దిగా మైనస్ అయింది. ఇప్పుడు ముగ్గురు ఒకటే, ఎవరి సంఘాలు వాళ్ళయే కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వం మీద ఈ రోజు నుంచి యుద్ధం ప్రకటిస్తున్నాం. విశాఖపట్నమే స్టార్టింగ్ అవుతుంది కూటమి ధర్నా, విశాఖపట్నం టు విజయవాడ. ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటారా లేదా? ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారా లేదా? అడగకుండానే హామీ ఇచ్చింది మీరా కాదా? అడగకుండానే జీతం పెంచుతానంది మీరా కాదా? ఏదైనా అడగకుండానే మా లాంటి నిరుపేద యువతి యువకులకు ఈరోజు మీరు మాకు చాలా ద్రోహం చేశారు. మరీ ముఖ్యంగా జీవో లేదు, జీవో లేదు, జీవో లేదని చెప్పి దాన్ని ఇంత దారుణంగా మీరు మసిపూసి మారేడుకాయ చేస్తున్నారే. జీవో లేకపోతే మీరు ఇవ్వలేరా? వాళ్ళు మోసం చేశారంటున్నారే, మీరు న్యాయం చేయలేరా? మాకేమైనా పాపం పుణ్యంలో మాకేమైనా సంబంధం ఉందా? నిజాయితీగా సేవ చేయడమే తప్ప, అవినీతి రహిత ప్రజలకు సేవ చేయడమే మేము తప్ప, ఒక రూపాయి కూడా ఎక్కడ లంచం ఆశించకుండా 2,60,000 మంది వాలంటీర్లు గత ప్రభుత్వంలో పనిచేస్తే అవార్డులు రివార్డులు తీసుకొని మేము ఈరోజు సేవారత్న, సేవా వజ్ర, సేవా మిజ్రా అని చెప్పి గొప్ప గొప్ప కార్యక్రమాలు ఏర్పాటు చేస్తే ఈరోజు మీరు మాకు ఇచ్చిన కితాబు వైఎస్ఆర్సీపీ నాయకులమా? మేము కండవాలు ఏమైనా వేసుకున్నామా? నిజమైన వైఎస్ఆర్సీపీ నాయకులు అయినట్టయితే ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు గెలిచేది కాదా? సరే, ఒకవేళ గెలవకపోయినా 50 సీట్లు కూడా రావా? నిజంగా మేము వాలంటీర్లు అందరూ వైఎస్ఆర్సీపీ కొమ్ము కాసినట్టయితే మీ ఈరోజు మీరు గెలిచేవాళ్ళ? ఇంత అధికారం మీ చేజిక్కించుకునేవాళ్ళ? మీరు మాకు చేసిన ద్రోహానికి ప్రజలలో మిమ్మల్ని తీసుకెళ్ళి ఎండగట్టి ప్రజలలో బుద్ధి చెప్పబోతున్నాం. మీరు ఇక చూసుకోండి. మీరు ఇప్పటికైనా మాకు న్యాయం చేస్తారని ఆశిస్తాం. లేని పక్షాన ఈరోజు రేపు జరిగే రేపు జరిగే విశాఖపట్నంలో తర్వాత నెక్స్ట్ విజయవాడే. విజయవాడలో ఇప్పటిదాకా చేసిన పోరాటం ఒక ఎత్తు, ఇప్పుడు నేను చేయబోతున్న పోరాటం ఇంకొక ఎత్తు. గుర్తుపెట్టుకోండి, ఈ పోరాటాలు ఎవరిని ఆపలేవు. బానిస సంఖ్యలు పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఈ ప్రభుత్వాన్ని కేసులతోనే దేంతో ఎదుర్కోవడానికి సిద్ధంగానే ఉండాలి వాలంటీర్లు. న్యాయమైన పోరాటం కోసం వెళ్తున్నామండి, న్యాయంగా పోరాటం చేస్తున్నాం. 2,60,000 మంది నిరుద్యోగ యువతి యువకుల కోసం మనం పోరాటానికి సిద్ధమయ్యాం.
అంతేగాని ఇక మేము రాజకీయ నాయకులమా, మేమైనా ఎమ్మెల్యేలమా, మేమైనా ఎంపీలమా, మాకేం సంబంధం ఈ మొత్తం? మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మా యువతకి ఉద్యోగాలు ఇచ్చి రెగ్యులర్గా చేసి ఇచ్చిన హామీని 10,000 కొనసాగిస్తే మీకు దండం పెడతాం. కాదు కూడదంటే ఈ ప్రభుత్వం దిగిపోయేంత వరకు పోరాటాలు ఎదుర్కోవాల్సిందే. రాష్ట్ర అధ్యక్షుడిగా వాలంటీర్ తరపు నుంచి ఈ ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తున్నాను.